స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్న సమాజం నిర్వహణలో నిర్వహిస్తున్న నిత్యభిక్ష కార్యక్రమంలో భాగంగా ఈ నెల పద్దెనిమిదో తేదీన ప్రాంగణంలో కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు తెలిపారు. శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పద్దెనిమిదో తేదీన నమోదు చేసుకున్న నూట యాభై మూడు జంటలకు మాత్రమే దీపోత్సవంలో పాల్గొనే అవకాశం ఉందని, పూజా సామగ్రి ఉచితంగా అందజేయనున్నట్లు తెలిపారు. దీపోత్సవం సందర్భంగా ద్వారకా తిరుమల, అన్నవరం, విజయవాడ అమ్మవారి ప్రసాదాలను ఉచితంగా భక్తులకు పంపిణీ చేయనున్నట్లు ఆయన చెప్పారు. అలాగే హరే కృష్ణ మూమెంట్ వారి ఆధ్వర్యంలో హరినామ సంకీర్తన నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఎవరైతే మీ పేరు నమోదు చేయించుకుంటారో వారికి ఈ పూజా కార్యక్రమం అనంతరం మీలో ఎవరైనా పాల్గొనదలిచిన వారు ఉంటే కావాలంటే ఇక్కడ మరి కమిటీ వారిని జ్వాలేష్ చేశారు. మరి వారి పేరుతో నెరవేరాలని మణికంఠుడు వెంకటేశ్వర వచ్చారు. స్వామి అయ్యప్ప అనుగ్రహం. అలాగే గుంటూరు సంతోషం గారు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. రేపు పద్దెనిమిదవ తారీఖు నాడు అనగా సోమవారం నాడు, కార్తీక సోమవారం నాడు పద్దెనిమిదో తారీఖు నాడు రామకోటి ప్రాంగణంలో భిక్షా కార్యక్రమం జరిగే స్థలంలో మధ్యాహ్నం అయ్యప్పకు శాకంబరి అయ్యప్ప అలంకారం, అలాగే అదే రోజు మరి గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా శాకంబరి అయ్యప్ప అలంకారం చేయటం, ఆ రోజు మరి దీక్ష తీసుకున్న స్వాములకి, భిక్షకొచ్చిన స్వాములందరికీ కూడా మూడు పుణ్యక్షేత్రాల నుంచి తీసుకొచ్చినటువంటి ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం, వెంకటేశ్వర స్వామి లడ్డు, అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం, అలాగే విజయవాడ కనకదుర్గమ్మ వారి ప్రసాదం కూడా తీసుకొచ్చి దీక్ష తీసుకున్న స్వాములందరికీ కూడా మూడు పుణ్యక్షేత్రాలు వాళ్ళు వెళ్ళినటువంటి భాగ్యం కలిగించాలి, వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకొచ్చినటువంటి ప్రతిఫలం కలగాలని ఉద్దేశంతో ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. ఇందుకు దీక్షలో తీసు దీక్ష తీసుకున్న వాళ్ళు మూడు పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలని చెప్పని అంటారు. మరి అవకాశం అందరికీ కుదరదు. దాని గురించి అని చెప్పని మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మా అబ్బాయి మనోజ్ దిన జన్మదిన సందర్భంగా ఈ ప్రసాదాలు తీసుకొచ్చి పంచిపెట్టడం జరుగుతుంది. అలాగే అదే రోజు సాయంత్రం ఏడు గంటల లగాయతూ అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదానం సమాజం ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో సాయంత్రం ఏడు గంటల నుండి హరే కృష్ణ మూవ్మెంట్ ఇస్కాన్ వారు విజయవాడ వారిచే ఇప్పుడు మనకి అన్నా క్యాంటీన్కి ఎవరైతే మనకి సప్లై చేస్తున్నారో అన్నా క్యాంటీన్ ఫుడ్ అక్షయపాత్ర వారు వారిచే హరినామ సంకీర్తనలో ప్రవచనాలు ఉంటాయి ఎనిమిది గంటల వరకు. ఎనిమిది గంటల నుండి కోటి దీపోత్సవ కార్యక్రమం. ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో పరిమిత సభ్యులకే మరి అవకాశం.
నూట యాభై మూడు మంది అని చెప్పి నూట యాభై మూడు మంది జంటలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కరోనా ముందు ఒకసారి కోటి దీపోత్సవ కార్యక్రమం ఏలూరులో మరి మా కుటుంబ సభ్యుల తరపున మేము చేశాము. మరి ఇప్పుడు కమిటీ తరపున కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం చూడాలన్నా కూడా ఎంతో అదృష్టం కలగాలి, అదృష్టం ఉంటే కానీ చూడటానికి కుదరదు. అలాంటిది ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశం కూడా కల్పిస్తున్నాము. మరి ఎవరన్నా పాల్గొని తలుచుకుంటే మా కమిటీ వారిని సంప్రదించి ఇవాళ రేపట్లో పేర్లు నమోదు చేయించుకుంటే మిగతా వివరాలను కూడా మా కమిటీ వారు ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. మరి సోమవారం కార్తీక సోమవారం పద్దెనిమిదో తారీఖు ఇదే ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి కమిటీ తరపున. మరి భక్తులు ఎవరైనా కూడా దీనికి పాల్గొనదలిచిన వారు కమిటీని స సంప్రదించి మరి అందులో పాసులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళకి ఈ ఒత్తు ఈ ఒత్తు ఒక్కొక్కటి ఈ ఒత్తుకి ఒత్తు కానీ పూజా సామాగ్రి కానీ ఏదైనా కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు దీనికి ఖర్చు అవుతుంది స్వామి. మరి దాన్ని కేవలం కమిటీ వారు వెయ్యి నూట పదహారులకే భక్తులకే అందజేయదలిచారు దాతల సహకారంతో.
దాతల సహకారం.
మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం.